అడిషనల్ కలెక్టర్ అధికారులు కూడా ఈ వేదిక మీద వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికారులకు చెప్తున్నాను, మీకు చెప్తున్నాను, ఎక్కడ ఏ మిల్లర్ అయినా ఒక్క అర కేజీ తగ్గించినా కూడా చట్టరీత్యా మిల్లర్ మీద యాక్షన్ తీసుకోండి, తీసుకెళ్లి జైల్లో పడేయండి. ఒక్క కేజీ కూడా అర కేజీ తగ్గినా ఊరుకునేది లేదు. ఏదైతే కళ్ళకన్నీ మనం తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వాన్ని తెచ్చుకున్న తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఆనాటి పెద్ద మనిషి ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేసి అప్పు భారాన్ని నెత్తి పెట్టిపోయినా రైతును రాజు చేసే దాంట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై వేల ఇరవై వేల ఆరు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు సుమారు ఇరవై ఐదు లక్షల అరవై ఐదు వేల మంది రైతన్నలకి ఒకేసారి దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా రుణమాఫీ చేసిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు, ఎన్నికలకు ముందు రైతు బంధు ఇస్తానని ఇవ్వలేక పరారైపోతే ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలోనే రైతన్నలకి రైతు భరోసా ఇచ్చిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఒరేస్తే ఉరే అని చెప్పిన ఆనాటి పెద్ద మనిషి వరి వేసిన రైతన్నకి భరోసా ఉండి సన్నొడ్లు పండించిన రైతన్నకి క్వింటాలకి మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయలు ఇచ్చిన ఈ మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈనాడు పన్నెండు వేల రూపాయల చొప్పున రెండో పంట కింద ఆరు వేల రూపాయలు ఇప్పటికే ఆరు ఎకరాల వరకు ఇచ్చాం. మిగిలిన వారికి కూడా రాబోయే పది పదిహేను రోజుల్లో తప్పనిసరిగా రైతు భరోసా ఇస్తుంది మన ఇందిరమ్మ ప్రభుత్వం. సార వడ్లే కాదు, దాల వడ్లు, సన్న వడ్లకు కూడా ఇప్పుడే మనం ప్రారంభించుకున్నాం. ఈ బోదరబండ గ్రామంలో పండించిన సన్న వడ్లకు కూడా క్వింటాలు మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చే కార్యక్రమాన్ని మళ్లీ రైతన్నకు అండగా ఉండటానికి మన ప్రభుత్వం ఇచ్చుకుంటుంది.